ఎనుబది మూడవ సర్గము. శ్రీరామునిగొనివచ్చుటకై భరతుడు తనపరివారములతో అయోధ్యావాసులతో బయలుదేరుట వారు గంగాతీరమునగల శృంగబేరపురమునకు చేరుట. పిమ్మట భరతుడు ఉషఃకాలముననే మేల్కొని శ్రీరాముని శీఘ్రముగా దర్శింపవలెనను కోరికతో ఉత్తమమైన రథమును అధిరోహించి బయలుదేరెను. మంత్రులు పురోహితులు మొదలగువారు అందరును సూర్యుని రథముతో సమానమగు రథములకు మేలుజాతి గుర్రములను పూంచి వాటిని అధిరోహించి భరతునకు ముందు భాగమున ప్రయాణించుచుండిరి. ఇక్ష్వాకుకులనందనుడగు భరతుని ఆదేశమును అనుసరించి సిద్ధపరచబడిన తొమ్మిది వేల ఏనుగులు రథముపై పయనించుచున్న అతనిని అనుసరించుచుండెను. వాసికెక్కినవాడును రాజకుమారుడును అయిన భరతుడు రథముపై ముందుగా సాగిపోవుచుండగా వివిధాయుధములుగల విలుకాండ్రు ఆరువది వేల రథములతో ఆయన వెంట ప్రయాణించుచుండిరి. సత్యనిరతుడును జితేంద్రియుడును రఘువంశమువాడును అయిన భరతుడు రథారూఢుడై పయనించుచుండగా లక్షమంది ఆశ్వికులు తమ తమ గుర్రములపై ఆయనను అనుసరించుచుండిరి. వాసిగాంచిన కౌసల్యయు కైకేయి సుమిత్రలను శ్రీరాముని గొనివచ్చుటకై జరుగుచున్న యాత్రకు మిగుల సంతసించిరి. ఆ యాత్రలో తామును పాల్గొనదలచి వారు సముచితములైన వాహనములపై బయలుదేరిరి. పిదప బ్రాహ్మణాది త్రివర్ణముల వారును రామలక్ష్మణుల జూచు వేడుకతో భరతుని వెంట సాగిపోవుచు ఆ సోదరుల అద్భుత గాథలను తమలో తాము ప్రస్తావించుకొనుచు ఆనందమున పొంగిపోవుచుండిరి. వారిలో వారు ఇట్లు మాట్లాడుకొనుచుండిరి. శ్రీరాముడు జగదానందకారకుడు, మేఘశ్యామసుందరుడు, ఆజానుబాహువు, స్థితప్రజ్ఞుడు, దృఢదీక్షగలవాడు. అట్టి మహాత్ముని ఎప్పుడు చూడగలమోగదా? సూర్యుడు ఉదయించుచునే లోకముల చీకట్లను అన్నింటినీ పారద్రోలునట్లు మనకు ఆయన దర్శనము అయినంతనే ఆయన చూపులు మన శోకతాపములను అంతరింపజేయును, మనలో ఆనందమే మిగులును. ఆయోధ్యాపురవాసులు ఈ విధముగా సీతారాముల పవిత్ర కథలను చెప్పికొనుచు సంతోషముతో పరస్పరము కౌగిలించుకొనుచు తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. ఇంకను శ్రీరామునకు ప్రీతిపాత్రులైన వణిక ప్రముఖులు అట్లే పురజనులు మొదలగువారు అందరును మహానందముతో శ్రీరాముని దర్శించుటకై బయలుదేరిరి. మణులను సానబట్టువారును, పనితనముగల కుమ్మరివారును, నూలువడికి బట్టలు నేయువారును, ఆయుధములను సిద్ధపరచి జీవించువారును, నెమలిఈకలతో గొడుగులను విసనకర్రలను నిర్మించువారును, రంపములతో చందనపు చెక్కలను కోయువారును, మణులకును ముత్యములకును రంధ్రములను చేసెడివారును, గోడలను వేదికలను అలంకరించువారును, ఏనుగుదంతములతో వేర్వేరు వస్తువులను నిర్మించువారును, సున్నపు పని చేయువారును, సుగంధ వస్తువులను సిద్ధపరచి వాటిని అమ్ముకుని జీవించెడి వారును, ప్రసిద్ధులైన బంగారపు పనివారును, కంబళ్లను శుభ్రపరచువారును, వేడినీళ్లతో అభ్యంగ స్నానములు చేయించువారును, వైద్యులను, సుగంధధూపములను వేయువారును, మధువులను విక్రయించువారును, చాకలివారును, కుట్టుపనులను చేయువారును, గ్రామములను గోశాలలను రక్షించువారును, నటీనటులను జాలరులను ఈ యాత్రలో పాల్గొనిరి. ఇంకను నిశ్చల మనస్కులను, సదాచారులను, వేదవిధులను అయిన వేలకొలది బ్రాహ్మణులు ఎద్దుల బండ్లనెక్కి భరతుని అనుగమించిరి. ఆ విధముగా అయోధ్యానగరమంతయు కదలెను.
వీరు అందరును శుభ్రమైన వస్త్రములను ధరించి ఎర్రని అంగరాగములను పూసికొని చక్కగా అలంకరించుకునియుండిరి. వీరు వేర్వేరు వాహనములపై తిన్నగా భరతుని అనుసరించిరి. మిగుల సోదర ప్రేమగలవాడును కైకేయీసుతుడును అయిన భరతుడు అన్నయగు శ్రీరాముని తీసుకొని వచ్చుటకై వెళ్ళిచుండగా సైనికులు మిగుల సంతోషముతో ఆయనను అనుగమించిరి. ఆ సైనికులు రథములపై, బండ్లపై, గుర్రములపై, ఏనుగులపై చాలా దూరము ప్రయాణము చేసి శృంగబేరపుర సమీపమునగల గంగాతీరమునకు చేరిరి. ఆ పురమును శ్రీరాముని మిత్రుడైన గుహుడు తన వారితో గూడి ఎవరివలనను ఎట్టి ప్రమాదము లేకుండా జాగరూకుడై పరిపాలించుచు అందు నివసించుచుండెను. భరతుని అనుగమించుచు పయనించుచున్న ఆసేన చక్రవాకములు గుంపులు గట్టియున్న ఆగంగాతీరమునకు చేరి అచట నిలిచెను. పవిత్ర జలములతో గూడిన గంగానదిని జూచి తన సేన మిగుల డస్సియుండుటను గమనించి వాక్యచతురుడైన భరతుడు తన మంత్రులందరితో ఇట్లు పలికెను. మీ ఇష్టానుసారము ఈ ప్రదేశములలో మన సైన్యములను నిలిపియుంచుడు. ప్రస్తుతము విశ్రాంతి తీసికొందము. రేపు గంగానదిని దాటుదము. స్వర్గస్థుడైన దశరథ మహారాజునకు పుణ్యలోకములు ప్రాప్తించుటకై గంగాజలములలోనికి దిగి జలతర్పణములను విడువగోరుచున్నాను. పవిత్ర తీర్థక్షేత్రములకు, జీవనదీతీరములకు చేరినప్పుడు పితృదేవతలకు ఉత్తమగతులు ప్రాప్తించుటకై తర్పణములను, శ్రాద్ధ విధులను ఆచరించుట అనూచానముగా వచ్చుచున్న భారతీయ సంప్రదాయము కనుక ఇది అందరికిని కర్తవ్యము. భరతుడు ఈ విధముగా పలికిన పిమ్మట మంత్రులు అందరునూ తథాస్తు అని పలికి ఆయన ఆజ్ఞను తలదాల్చిరి. సైన్యములను అన్నింటినీ వారి వారి ఇష్టానుసారము వేర్వేరు ప్రదేశములలో నిలిపిరి. అంతటా భరతుడు గుడారములు వేయుటకు సంబంధించిన పరికరములు గల ఆసేనను మహానది అయిన గంగాతీరమున విడిది చేయించి మహాత్ముడైన శ్రీరాముని తీసుకుని వచ్చు ఉపాయములను గూర్చి ఆలోచించుచు అచట వసించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది మూడవ సర్గము సమాప్తము.